గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మేజర్గా 15న GPO పోస్టులకు సంబంధించినటువంటి నియామక పత్రాలు విడుదల చేస్తున్నారు కదా. అయితే ఇప్పుడు జిల్లాల వారీగా మొత్తము 33 జిల్లాల వారీగా మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే సార్ 5950 పోస్టుల దాకా ఖాళీలు ఉన్నాయండి. సో మొత్తం 33 జిల్లాలు కదా. ఈ 33 జిల్లాల్లో ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే 5950 ఈ యొక్క ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఏదైతే పాత VRO VRAలకు ఛాన్స్ ఇవ్వడం జరిగిందో దాదాపుగా ఈ పాత VRO VRA వాళ్లకు 10,954 మొత్తం పోస్టులు ఉంటే మీ 5950 పోస్టులు కాకుండా మిగిలిన పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళతోనే భర్తీ చేశారు. సో రెండు సార్లు కూడా ఛాన్సెస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు సార్, ప్రధానంగా ఇక్కడ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు నోటిఫికేషన్ అయితే మనకు అక్టోబర్ నవంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఈ యొక్క నోటిఫికేషన్ GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ అక్టోబర్ ఆర్ నవంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది అంటే సో మొత్తము రెండు పేపర్లు ఉంటాయి సార్. ఫస్ట్ పేపర్ అయితే వచ్చేసి ఇక్కడ జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది. జనరల్ స్టడీస్లో మనకు current affairs, polity, economics, next ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి హిస్టరీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రీజనింగ్ సంబంధించినటువంటి, సో ఇలా ఇవన్నీ కూడా మరి సైన్స్ సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా మనకు ఫస్ట్ పేపర్లో ఉండడం జరుగుతుంది. ఇక రెండో పేపర్ కనుక చూసుకున్నట్లయితే ఈ GPOలో రెండో పేపరు ఎస్పెషల్లీ మనకు ఈ యొక్క భూభారతి యాక్ట్ ఏదైతే ఉన్నదో, సో రెవెన్యూ యాక్ట్ ఉన్నది కదా, భూభారతి చట్టం తీసుకొచ్చారు కదా, ఈ భూభారతి చట్టం గురించి మొత్తం ఉంటుందండి సిలబస్. గతంలో మనకు పంచాయతీరాజ్ ఎగ్జామ్స్ జరిగినాయి. సో మనకు 2017-18 ఆ టైంలో పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి కదా. అంటే పంచాయతీరాజ్ ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ జరిగింది కదా. ఆ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించినటువంటి సెక్రటరీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రకారమే ఇక్కడ మనకు సేమ్ యాజ్ it ఈస్గా అక్కడ రెండు పేపర్లు కూడా ఉన్నాయి, సేమ్ ఇట్లాగే ఉండబోతుందండి ఈ ప్యాటర్న్ కూడా. సో గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రెండు పేపర్లు ఉంటాయి. ఒక పేపర్ అయితే జనరల్ స్టడీస్ ఉంటే రెండు పేపర్లు వచ్చేసి రెవెన్యూ సంబంధించినటువంటి యాక్ట్ ఉంటుంది. ఇక 33 జిల్లాల వారీగా మొత్తము 5900 పోస్టులు ఏదైతే ఉన్నాయో ఈ అన్నీ కూడా దాదాపుగా ఒక జిల్లాకు వచ్చేసి కనీసము 100 నుంచి 120 వరకు ఉండే అవకాశం ఉంటుందండి. 100 నుంచి ప్రతి జిల్లాకు 100 నుంచి 120 వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, 33 జిల్లాలు అంటే 100 కలుపుకుంటే ఇంటూ 33, ఇప్పుడు 3300 నోటిఫికేషను 100 చొప్పున వేసుకున్నా కూడా ఇట్లాగ ఉంటుంది. అంటే తగ్గొచ్చు పెరగొచ్చు, కానీ కాకపోతే మామూలుగా ఎస్టిమేట్ వేసుకున్నా కూడా ఒక 100 పోస్టుల వరకు ఉండొచ్చు. కొన్ని డిస్టిక్లో ఎక్కువగా ఉండొచ్చు, కొన్ని డిస్టిక్లో తక్కువ ఉండొచ్చు. అంటే ఇంతటి భారీ నోటిఫికేషన్ అంటే 33 జిల్లాలతో వచ్చేటటువంటి భారీ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదయ్యా అంటే అది GPO notification. So ఈ GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ను ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సంపాదించుకోవాలి. సో ఈ నెల 15న అయితే నియామక పత్రాలు అయితే ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏలకు ఎగ్జామ్ పెట్టి నిర్వహించారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మొదటి దశలో వాళ్ళు 3450 మంది ఎంపిక అయిన విషయం తెలిసిందే. ఇక నెక్స్ట్ జూలై 27న మనకు అర్హత పరీక్షకు హాజరైన విఆర్ఓ విఆర్ఎల్ని చూసుకున్నట్లయితే 1500 మంది దాకా, 1550 మంది దాకా ఉత్తీర్ణత అయ్యారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. ఖచ్చితంగా అయితే మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. దాదాపుగా 33 జిల్లాల్లో వచ్చే నోటిఫికేషన్ ఇది భారీ నోటిఫికేషన్ అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.